అందరికీ నమస్కారం. నేను ఇవాళ ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. అదేంటంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ఏది చేసింది అనేది మీకు ఈరోజు ప్రాక్టికల్గా చూపిస్తాను. అంటే ఈ ఆడిగిడి చెప్పే ముచ్చట్లు కాదు, డైరెక్ట్ నీకు వెబ్సైట్లో టీఎస్పిఎస్సి రిక్వైర్మెంట్ బోర్డు ఉన్నది కదా, అందులో ఆ వెబ్సైట్లో ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి 10 ఇయర్స్లో, కేసీఆర్ పరిపాలించిన 10 ఇయర్స్లో అన్నారు. అసలు నోటిఫికేషన్లే రాలేదన్నారు కదా. ఇప్పుడు నేను చూపిస్తా ప్రాక్టికల్గా అప్పుడు ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి అనేది చూపిస్తా. దాదాపుగా నీకు ఒక 50 నోటిఫికేషన్లు చూపిస్తా. ఒక డిఎస్సి రానంత మాత్రాల జాబ్లు వేయను అన్నట్టేనా? వాళ్ళకి ఏం తెలియదు. మిగతా వాళ్ళకు ఏంది మిస్లీడ్ చేసే వాళ్ళకు చేసేసేటోడు చేస్తాడు, మిగతా వాడు చదువు రానోడు ఏం చేస్తాడు, అది నమ్ముతాడు. కాబట్టి డైరెక్ట్ మీకు వెబ్సైట్లో ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి అప్పుడు అనేది మీకు చూపిస్తా. గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, టీఎస్పిఎస్సి కానీ, ఎస్పీడీసీఎల్ కానీ, ఎన్పిడిసిఎల్ కానీ, పోలీస్ రిక్వైర్మెంట్ బోర్డ్స్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ, నీకు ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి అనేది మీకు ప్రాక్టికల్గా చూపిస్తా, చూడండి. నేను ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ టీఎస్పిఎస్సి ఓపెన్ చేద్దాం. ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత టీజీపీఎస్సి అని పెట్టిండు. సో ఇప్పుడు నేను ఫస్ట్ దాంతో స్టార్ట్ చేద్దాం, టీఎస్పిఎస్సితో స్టార్ట్ చేద్దాం. అంటే ఇప్పుడు టీజీపీఎస్సి. సో ఇక్కడ చూడండి, నా స్క్రీన్ చూడండి. మళ్ళా ఇంకోటి, మళ్ళా మా ముందే వచ్చినాయి అంటారు. ఇక తెలంగాణ ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయంటే 2023. నా స్క్రీన్ చూడండి మీరు. Telangana legislative assembly elections. Telangana legislative assembly elections was held on 30 November 2023. Okay, అంటే 2023లో నవంబర్ 30 రోజు ఎలక్షన్లు జరిగినాయి. అంటే అప్పటి వరకు బిఫోర్ వేసినాయన్ని తెలంగాణ BRS ప్రభుత్వం నోటిఫికేషన్లు వేసింది. దీని తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, అంతకుముందు ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయని చూద్దాం. Okay, let us see. ఇప్పుడు నేను Telangana public service commission open చేసిన చూడండి. తెలంగాణ పబ్లిక్ కమిషన్లో నోటిఫికేషన్లు ఓపెన్ చేద్దాం. ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి అనేది మీకు ఇక్కడ చూపిస్తా. ఇక్కడ గ్రూప్ 1 అనేది, గ్రూప్ 1 సర్వీస్ అనేది 2024, అంటే ఇది ఇప్పుడు మొన్న కంప్లీట్ అయ్యింది 2 డేస్ క్రితం. అంటే ఈ నోటిఫికేషన్ అప్పుడే వచ్చింది, కానీ పేపర్ లీక్ అవ్వడం వల్ల మొన్న రిజల్ట్ వచ్చింది, అది ఓకే. అంటే ఆ నోటిఫికేషన్ వేసింది కూడా వాళ్ళే. సో నోటిఫికేషన్లు అనేది ఇక్కడ నేను ఇప్పుడు మీకు చూపిస్తా. Notifications, where is notifications? So web group options, కొంచెం ఆగండి. వెబ్సైట్లోకి వెళ్దాం. ఓకే, నోటిఫికేషన్లు చూస్తాం. ఓకే, నోటిఫికేషన్స్ ఎక్కడి నుంచి తీసుకుందాం? మీ ఇష్టం. ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయన్నది మీరు లెక్క పెట్టండి. ఇప్పుడు నేను నా స్క్రీన్ కనబడుతుందిగా మీకు. ఓకే, 2014లో మనకు తెలంగాణ వచ్చింది. ఓకే, 14 నుంచి తీసుకుందాం. 14 అవసరం లేదు, అందులో 2 ఇయర్స్ మనకు కరోనా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా 14 నుంచి కాకుండా 15 నుంచి తీసుకుందాం. ఓకే, జూన్లో ఎలక్షన్లు అయిపోయినాయి 14, I remember that. Definitely 15 నుంచి తీసుకుందాం నోటిఫికేషన్లు. ఫస్ట్ నోటిఫికేషన్ 2015 ఆగస్టులో వచ్చిన notification, assistant executive engineer civil. చూడండి ఇక్కడ నా స్క్రీన్ చూడండి మీరు, అంటే జాబ్ చేసినట్టే కదా. అసిస్టెంట్ ఇంజనీర్ తర్వాత నెల తర్వాత వేసిండు. హార్టికల్చర్ ఆఫీసర్స్, అగ్రికల్చర్ ఆఫీసర్స్, చూడండి నా స్క్రీన్ చూడండి మీరు. Assistant executive engineers, okay, manager ఏది HMWSSB అంటే ఈ మామూలుగా మన మిషన్ భగీరథ అట్లా ఉంటాయి కదా, అందులో వచ్చిన notification. Okay, assistant motor vehicle inspector, okay, town planning and building overseas, ఇదో notification. Assistant finance and accounts, ఇదో నోటిఫికేషన్. డ్యూటీ జనరల్ మేనేజర్, ఇదో నోటిఫికేషన్. టెక్నికల్ గ్రేడ్ మళ్ళీ అందులోనే HMWSలో అదో నోటిఫికేషన్. గ్రూప్ 2 సర్వీస్ ఎక్కడ 2015-20లో group 2 service. Agriculture extension officer grade 2, okay, transport constables. నేను ఇది చెప్పేది ఓన్లీ టీజీపీఎస్సీలనే, ఈ వెబ్సైట్లోనే. చూడండి ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయో. చాలామంది అంటారు కదా నోటిఫికేషన్ రాలేదు, ఉద్యోగాలు వేయలే అని. బొచ్చలు వచ్చినాయి రా నాయన అని అమ్మ, మీకు ఆ చదువుకున్న వాళ్ళని పిచ్చోళ్ళని చేయగర్రి. నేను చూపెడతాను చూడండి, ఇది అఫీషియల్ వెబ్సైట్. ఓకే, మీరు చెక్ చేసుకున్నా అట్లే ఉంటుంది. దీని మీద అభ్యంతరాలు పెట్టడానికి ఎవడు ఏది లేదు. Okay, assistant hydrologist, okay, technical assistant, జియో ఫిజిక్స్లో, ఓకేనా? టెక్నికల్ అసిస్టెంట్ ఏంది హైడ్రాలజీలో మళ్ళీ ఇది, ఓకే. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ యానిమల్స్కి ఇదే నోటిఫికేషన్. ఇవన్నీ నోటిఫికేషన్లు, పెద్ద పెద్ద నోటిఫికేషన్లు, అర్థమైందా? కానిస్టేబుల్ వేసిండు మళ్ళీ అది పోలీస్ సర్వీస్లో, ఓకేనా? ఎంతమందిని రెగ్యులరైజ్ చేసిండు టీచర్లను, ఎంతమంది కరెంటు డిపార్ట్మెంట్ జెన్కోలో ట్రాన్స్కోలో ఎంతమందిని రెగ్యులరైజ్ చేసిండు? అది మళ్ళీ వేరే మళ్ళీ అది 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 వేరే ఏంటిది ఏమంటారు దాన్ని, అది వేరే సంస్థ. నేను ఇప్పుడు ఓన్లీ ఈ టీజీపీఎస్సి గురించి చెప్తున్నా, ఓకేనా? Telangana state pollution board control board ఇదో notification. Post graduate teachers in residential educational institute of society, okay. ఇదొక నా స్క్రీన్ చూడండి మీరు ఇవన్నీ, ఓకేనా? Trained graduate teachers in residential educational institute society, physical director teachers పీఈటీలు, ఓకేనా? Physical education teachers, art teachers, craft teachers, music graduate teachers, librarian teachers, staff nursing and residential educational institution సొసైటీలో అందులో వేసిండు. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ తెలుసా? Degree college lecturers, inter college lecturers, okay. Physical director degree కాలేజీలో మళ్ళీ, ఓకే. లైబ్రరీరియన్ డిగ్రీ కాలేజీలో ఉమెన్స్కి, okay. Principal junior college principals notification, okay. Junior lecturers, okay. Librarian junior కాలేజీలో మళ్ళీ అది డిగ్రీ కాలేజీలో, ఓకేనా? Principal schools residential educational institution సొసైటీలో ఇదో నోటిఫికేషన్. వెటర్నరీ అసిస్టెంట్ కేటగిరీ ఎనిమల్స్లో మళ్ళీ ఇదో నోటిఫికేషన్. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇదే 2015లో, నేను 2015లో స్టార్ట్ చేసిన, మీరు చూడండి నా screen. Veterinary assistant surgeon, inspector of boilers in boilers. Boilers ఎక్కడ ఉంటాయి తెలుసు కదా, పవర్ ప్లాంట్, థర్మల్ పవర్ ప్లాంట్లలో. సో బాయిలర్స్ ఉంటాయి. బాయిలర్స్ అంటే తెలుసు కదా, స్టీమ్ ప్రొడ్యూస్ చేస్తాయి. కొట్టినప్పుడు ఇది జనరేటర్ను కొట్టినప్పుడు స్టీమ్ కరెంటు జనరేట్ అవుతుంది, అది తెలుసు కదా, అందులో కూడా వేసిండు, ఓకే. డిప్యూటీ సర్వేయర్, మన భూములు కొడతారు కదా, ఓకేనా? అవి principal degree college, residential degree colleges రెండింటికి, okay. Professors, associate professors, assistant professors, general recruitment ఎందులో రీసెర్చ్, బా పోయిందా? Okay okay.
చూస్తూనే ఉండండి నేను ఇది. Okay, okay, dental assistant, okay, dental assistant surgeons in Telangana Vidya Bhavan పరిషత్లో, health డిపార్ట్మెంట్లో, ఓకేనా. Tuitions in direct of medical educations, అదో రిక్రూట్మెంట్. లెక్చరర్స్ ఎందులో, ఇది హెచ్ఎం అండ్ ఎఫ్ఎం డిపార్ట్మెంట్లో, ఓకేనా. రేడియాలజీ, ఫిజిక్స్, సైకాలజిస్టు. చూస్తున్నారా నా స్క్రీను? చూడండి. కావాలంటే మీరు మీ ఫోన్లో ఓపెన్ చేసుకోవచ్చు, వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే మీకు కూడా కనబడుతుంది. నేను ఏదైనా అబద్ధం చెప్తాను అనుకుంటే డైరెక్ట్ ఇది, ఓ సారీ, let's, okay okay, ఎక్కడి 2017 వరకే దాదాపుగా ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? 30. Beat officer, forest beat officer పడ్డాయి, గుర్తుకున్నది కదా. Beat officers, assistant professors in medical ఎడ్యుకేషన్లో, child development project officers, okay చూడండి. టీచర్స్ రిక్వైర్మెంట్ ఇది ఇందులో ఈ టీచర్స్ 2017లో టీచర్స్, 2017లో టీచర్ రిక్వైర్మెంట్, లాంగ్వేజ్ పండిట్లు చూడండి. ఇదంతా నేను చదువుతలేను ఎందుకంటే టకటక తెలుసుకో చాలా ఉన్నది. Okay, teachers, staff nurse, directors, year కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. రేడియాలజీ, ఓకేనా. పారామెడికల్, ఓకేనా. ఇది ఎక్కడ జనరల్ రిక్వైర్మెంట్, రిఫ్రాక్షనిస్ట్, ఇది ఇందులో మెడికల్ కాలేజీలలో, health supervisors, assistant executive civils, ఓకేనా. Lab technicians, horticulture officers, librarians. ఇక్కడ చూడండి, ఇదంతా మొత్తం నేను చదువుతలేను. హాస్టల్ వెల్ఫేర్లో ఇన్ని గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 కూడా చేసిండు. గ్రూప్ 4 సర్వీసు 2018లో చూడండి, జూనియర్ అసిస్టెంట్, ఓకేనా. Village revenue officers, mandal planning and structural officers, senior stenographers తెలుసు కదా, ఓకేనా. బిల్ కలెక్టర్స్, ఇంకా వేరే వేరియస్ డిపార్ట్మెంట్లో, బేవరేజెస్లో, stationery inspectors, health inspectors, field assistants in Telangana. ఈ ఇంద్రానాయన ఈ ల్యాబు, బాయిలర్స్, ప్లాంట్లలో ఆపరేషన్స్, సూపర్వైజర్స్, మార్కెటింగ్, ఇవన్నీ నోటిఫికేషన్లే నాయన. దాదాపుగా 60-70 నోటిఫికేషన్లు చేసిండు. Food safety officers, divisional account officers, ఇవన్నీ నోటిఫికేషన్లు. ఇవి చైల్డ్ డిపార్ట్మెంట్లో, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్, 22 gazetted, various gazetted officers, non gazetted officers, group 4 lecturer, మళ్ళా drug inspector, junior lecturers, veterinary assistants, horticulture officers, hostel welfare officers, physical directors. ఏంది ఇవన్నీ ఏందిరా నాయన, ఇవన్నీ వచ్చి. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, what to do, what not to do. ఎవరు వస్తారా డిబేట్కు? ఎవరన్నా వస్తారా? రాండి. అంటే నేను ఒక పార్టీకి అని కాదని చెప్పట్లేను, అంటే అభివృద్ధి ఎక్కడ జరిగిందనేది చెప్తానా. యాజ్ ఏ చదువుకున్న వ్యక్తిగా నేను ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది ఎక్కడ అనేది చెప్తున్నా. మన సొంత ప్రయోజన, నా సొంత ప్రయోజనాల కోసం చెప్పట్లేను. అర్థమవుతుందా? ఇది టీఎస్పి, ఓకేనా? పిఎస్సి. నెక్స్ట్ ఎక్కడ చూద్దాం. ఇవన్నీ చూడండి, 2013లో అంటే 22కు ముందే జరిగినవి ఇవన్నీ, ఓకేనా? ఎన్ని కానిస్టేబుళ్ళు, మళ్ళీ ఎన్పిడిసిఎల్ వేరే, ఎస్పీడీసీఎల్ వేరే, ఈ రిక్రూట్మెంట్లు ఈ వేరే, పోలీస్ డిపార్ట్మెంటు రిక్రూట్మెంటు వేరే, ఎడ్యుకేషనల్లో మళ్ళీ వేరే. అన్నీ చూస్తే దాదాపుగా 100 నుంచి 150 నోటిఫికేషన్లు వచ్చినాయి, ఓకేనా? 100 నుంచి 150 నోటిఫికేషన్లు వచ్చినాయి. ఇప్పుడు నోటిఫికేషన్ లేలే, విద్యార్థులకు అన్యాయం జరిగింది, విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్తారు. నేను ఇక్కడ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో చదువుకున్నా దాదాపుగా నేను ప్రిపేర్ అయినప్పుడు. నోటిఫికేషన్లు నేను 4 రాసిండ్రా నాయన పోలీస్ రిక్వైర్మెంట్ జాబ్లో రన్నింగ్ పోయింది, లేకపోతే అప్పుడు సర్వీసులు ఉండేటోన్నే. రాలేదంటారు ఏందిరా పిచ్చి, తెలియని వాళ్ళు ఎందుకు పిచ్చోళ్ళు అని చెప్తారా? ఇప్పుడు వచ్చిన గ్రూప్ 2 గ్రూప్ 1 ఉద్యోగాలు కూడా అప్పుడు వచ్చిన నోటిఫికేషనే. అప్పుడు వచ్చిన నోటిఫికేషన్ వాడు కంప్లీట్ అయింది తప్ప కానీ ఇవి కావా జాబులు? చదువుకున్న వ్యక్తులకు చెప్తున్నా, చూడండి ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి, నోటిఫికేషన్ రాలేదా? ఖచ్చితంగా దీన్ని బట్టి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో మీరు ఎవరిని గెలిపిస్తారనేది మీరు డిసైడ్ అవ్వాలి. ఒక రెవల్యూషన్ తీసుకురావాలి.
ఇంటలెక్చువల్ ఫ్రాడ్గా ఉండకూడదు మన స్వార్థం కోసం. ఖచ్చితంగా 10 మందిని మోటివేషన్ చేయండి. ఒక్క 10 మంది 100 మందిని మోటివేషన్ చేయండి. 100 మంది 1000 మందిని మోటివేషన్ చేయండి. అందరికి చెప్తున్నా, ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనేది దీన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వాలి. చదువుకున్నాడు గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరికీ thank you all, thank you.
YouTube channel.